నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ప్రకృతి మధ్యన మా ప్రయాణం ఎక్కడికి సాగుతుందని మీరు అనుకుంటున్నారు కదా? భద్రాచలం వెళ్తున్నామండి. భద్రాచల రామన్నని చూసి ఎన్నాళ్ళయిందో, ఎన్నేళ్ళయిందో. శ్రీ తాళ్ళూరి పంచాక్షరయ్య గారి నవనవతి సందర్భంగా ఆయన కుమారుడైన శ్రీ తాళ్ళూరి జయశేఖర్ గారు మా వారి చిన్ననాటి స్నేహితుడు అనమాట. ఆయన ఆహ్వానం మీదకు మేము భద్రాచలం వెళ్ళడమైంది, శ్రీరాముల వారిని దర్శించుకోవడమైంది. అలాగే శ్రీ తాళ్ళూరి పంచాక్షరయ్య గారి నవనవతి మహోత్సవంలో పాల్గొనడం జరిగింది. నిజంగా ఆయన యొక్క ధారణ, పద్యధారణ ఎంత అద్భుతమైందోనండి. ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తిగా మాకు తెలుసు, కానీ ఆయనలో ఇంత పద్యధారణ ఉందని మాకు అప్పుడే తెలిసిందనమాట. ఇక మేము అక్కడి నుంచి బయలుదేరి తిరుగు ప్రయాణమైపోయి వచ్చేసాం కాకినాడకి. మళ్ళీ ఒక్క వారంలోనే మాకు అద్భుతమైన అవకాశం మళ్ళీ వాళ్ళ ద్వారా అందిందనమాట. శ్రీ తాళ్ళూరి జయశేఖర్ గారు, శ్రీమతి నీలిమ దంపతులు గారు మమ్మల్ని మళ్ళీ ఆహ్వానించారు భద్రాచలానికి. ఎందుకంటే అక్కడ దగ్గరలో ఉన్న మోతుగడ్డ అనే ఊరిలో వెలసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవాలయంలో శివరాత్రి మహోత్సవాలు అద్భుతంగా జరుగుతాయి, తప్పకుండా రండి అంటే మేము వెళ్ళామన్నమాట. నిజంగా మా జన్మధన్యమైపోయిందండి. ఆ అద్భుత దేవాలయం గురించి వినింది కనింది లేదు ఇంతవరకు.
ఆహా! గోదావరి మధ్యలో నీళ్లు కూడా వచ్చేస్తాయండి. మధ్యలో ఇప్పుడు పోతాయండి.
వాటర్ ఇప్పుడు లేదంటున్నారు కానీ మామూలుగా అయితే వాటర్ ఉంటుందండి. పడవలో వెళ్ళేవాళ్ళం అండి.
అవునా?
ఆ!
మేము ముందు రోజు సాయంత్రమే బయలుదేరి భద్రాచలం దగ్గరలో ఉన్న వారి గ్రామాన్ని ఇరవెండి వెళ్ళిపోయామండి. ఇంకా ఉదయం పొద్దున్నే 7 గంటలకల్లా బయలుదేరి గోదావరి నది ప్రాంతానికి వెళ్ళిపోయాం. ఆ మధ్యలో ద్వీపంలాగా ఒక గుట్టు ఉందనమాట. దానిపైనే శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి దేవాలయం ఉంది. మోతుగడ్డ వీరభద్ర స్వామి వారికి అలాగే పంచాక్షరి గారి కుటుంబానికి ఎంతో అనుబంధం ఉందన్నమాట. ఆయన తల్లిగారైన శ్రీమతి నరసమ్మ గారు పిల్లల కోసం పరితపిస్తూ ఆలయానికి వెళ్ళి, నేను పిల్లలు పుట్టే వరకు నీ చుట్టూ ప్రాణాచారం అంటే గుడి చుట్టూ తడి బట్టలతో పొర్లుదండాలు పెడతాను అని ప్రతిజ్ఞ చేశారండి. ఇంకెంత దీక్షతో అచంచలమైన భక్తితో మొండి పట్టుదలతో ఆవిడ ఎండైనా కొండైనా ఉపద్రవం ఎంత వచ్చినా సరే ఆ గుడి చుట్టూ పొర్లుదండాలు పెడుతూ ఉండేవారట. ప్రతిరోజు పడవ మీద ఆ గోదావరి నది దాటి ఆ గుడికి వెళ్ళి ఒక చెంబుడు ఆవు పాలు అక్కడ ఉన్న సాధువుకి ఇచ్చేవారట.
అట్లా వచ్చేసేయి.
చెప్పులు ఉంచురా, చెప్పులు ఉంచుకో బావా, చెప్పులు ఉంచుకో, ఏం కాదు.
ఆ సాధువు ఆవిడ యొక్క భక్తి శ్రద్ధలకు మెచ్చి ఒకరోజు ఆవిడికి వరం ఇచ్చారటండి. నీ కడుపున ఒక మంచి బిడ్డ పుడతారు, ఆ బిడ్డకి పంచాక్షరి అని పేరు పెట్టు అని. పంచాక్షరి గారితో పాటు నరసమ్మ గారికి నలుగురు మగ సంతానం పుట్టారండి. వాళ్ళందరికీ కూడా వీరభద్రస్వామి పేర్లే పెట్టారు. వీరయ్య, భద్రయ్య, వీరరాఘవయ్య, వీరభద్రం అని. నిజంగా ఎంత అదృష్టం అండి. ఇక గుడి యొక్క వైభవాన్ని చెప్పుకోవాలంటే అండి, ఇది గిరిజనుల యొక్క గుడి. చుట్టుపక్కలంతా భద్రాచలం చుట్టూ ఎన్నో అడవి ప్రాంతాలు, కొండలు, గుట్టల మీద ఉన్న గిరిజనులు కొలుచుకునే ఆలయం అన్నమాట. ఇక్కడికి శివరాత్రి ఒక్కరోజే ఉత్సవాలు జరుగుతాయటండి. ఎంత ఆనందంగా ఉందోనండి అసలు. నిజంగా ఆ నదిలో నడుచుకుంటూ వెళ్తే కొంతవరకు నీళ్లున్నాయి, తర్వాత ఇసుక తెన్నులు, మళ్ళీ బండరాళ్ళు, మళ్ళీ తర్వాత పడవలో వెళ్ళాం అనమాట. నిజంగా చాలా హ్యాపీగా జరిగింది ఆ ప్రయాణం. ఇక ఆ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ వస్తారనమాట. అంటే తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు వస్తారు అని ఇక్కడ ప్రాశస్త్యం అనమాట. ఏ మొక్కుకుంటే అవి జరుగుతుంది. పూర్వకాలం వీరభద్రుడు అనే ఒక రాజు ఆ ప్రాంతానికి వేటకని వచ్చి ఆ గిరిజన ప్రాంత యువత అయిన భద్రకాళి అనే ఒక యువతని పెళ్లి చేసుకుని ఆ చుట్టుపక్కల ప్రజల యొక్క బాగోగులు చూసుకుంటూ అక్కడే ఉండిపోయాడటండి ఆ రాజు.
మళ్ళీ ఇసుక తిన్నా ఇది.
ఆ రాజు ప్రజల్ని ఎంతో బాగా చూసుకున్నాడట.
నల్ల రాయి.
గోదావరి తీర ప్రాంత ప్రజలకి ఎవరైనా మేలు చేస్తే అస్సలు మర్చిపోరండి. కాటన్ దొరికి ఎన్ని విగ్రహాలు కట్టారండి, నిజంగా చెప్పుకుంటూ పోతే నిజంగా కదా. అలాగే ఈ వీరభద్రస్వామికి ఆ భద్రకాళీదేవికి కలిపి రాజుకే ఒక పెద్ద గుడి కట్టి వీరభద్రుని నిలుపుకున్నారట. ఎంత మంచి ఔన్నత్యం అండి ప్రజలది. స్వామి కూడా ప్రజల యొక్క కొంగు బంగారమై అందరి కోరికలు ఈడేరుస్తూ అక్కడ కొలువై ఉన్నారట. కొంచెం దూరం నీళ్ళలో నడిచి, కొంచెం దూరం ఇసుక తెన్నెల్లో నడిచి, కొంచెం దూరం బండరాళ్ళ మీద నడిచి మొత్తానికి నది మధ్యలోకి వచ్చాం. అక్కడ కొద్దిగా నీళ్లు ఉన్నాయన్నమాట. అక్కడ నుండి పడవలో వెళ్ళాం మేము.
బాబాయ్ తోసేస్తుంది.
దిగాలా? నేను దిగుతాను.
నాటు పడవలు కదండి, కొద్ది మందే వెళ్ళాలన్నమాట. అలా కొద్ది కొద్ది మంది చొప్పున వెళుతూ ఉన్నాము. జూలై నుండి నవంబర్ వరకు కూడా గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంటుంది కదా. ఆ సమయంలో కూడా ఒక్క పంతులు గారు మాత్రమే, అర్చకులు మాత్రమే ఇలాంటి నాటు పడవల్లో వెళ్ళి అర్చన చేసి వస్తూ ఉంటారట. ఎంత నది ఉధృతి వచ్చినా సరే ఆ గుడి స్వామివారి దగ్గరికి వస్తుందంట కానీ, ఆ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్టు ఉంటుందంట కానీ ఆ గుడి గర్భగుడిలోకి మాత్రం నీళ్ళు వెళ్ళవటండి. శిఖరం మీదకి నీళ్ళు వస్తే మాత్రం స్వామి తన కొరడాతో జులిపిస్తారు అని చెప్పి అక్కడ వారు చెప్పారు నాకు.
దగ్గరికి వెళ్తున్న కొద్దిగా దూరం నుంచి కొండ మీద నుంచి వచ్చే వేద మంత్రాల ఘోష వినపడుతూ ఉంది. చుట్టుపక్కల ఉన్న గిరిజన ప్రాంతాల నుంచి ఉన్న భక్తులు వాళ్ళు కూడా పుణ్యస్నానాలు ఆచరించి శివరాత్రి స్నానాలు అక్కడే పెద్ద పెద్ద వంటలు చేసుకుంటున్నారండి. శివరాత్రికి నేను 4 పూటలా స్వామివారికి అభిషేకాలు చేసుకుంటూ ఇంట్లోనే గడుపుతానన్నమాట. నిజంగా మా వారు బలవంతం మీద నేను వచ్చాను. వస్తూ అనుకున్నాను ఇంట్లోనే ఉండొచ్చు కదా అభిషేకాలు చేసుకుంటూ అని. కానీ ఎంత అదృష్టాన్ని ఆనందాన్ని మిస్ అయి ఉండేదాన్ని నేను నిజంగా. ఆనందము, ఆహ్లాదము, అలాగే ఆధ్యాత్మికత మూడు పెనవేసుకున్న ఒక ట్రిప్ లాగా అనిపించింది నాకు. ఈ పడవలో అలా వెళ్తూ ఉంటే ఆ నీళ్ళ మధ్యన ఎంత ఆనందంగా అనిపించిందోనండి నిజంగా నాకు. నీలిమ గారు, రేణుక గారు, నేను ఇలా పడవలో పిల్లలతో ముందు వచ్చేసాం. వెనకాల మా మగవాళ్ళందరూ తర్వాత వస్తున్నారనమాట. మధ్యలో ఒక ఇసుక తిన్నండి, మళ్ళీ ఇంకొక పాయ, ఆ పాయ ఇటువైపుగా మమ్మల్ని తీసుకుని వచ్చారనమాట. అటువైపు అందరూ కూడా ఎంతోమంది భక్తులు ముందు రోజు రాత్రే వచ్చారో తెల్లవారుజామునే వచ్చారో తెలియదు కానీ వాళ్ళందరూ చక్కగా అక్కడ ఉండి వాళ్ళే డేరాలు కట్టుకున్నారు, వంటలు చేసుకుంటున్నారు, పిల్లా పాపలతో వచ్చేస్తున్నారు. ఎంత ఆనందమో వాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారే కదా ఈ ఆనందం దక్కేది. కొండకి గుట్టకి ఇటువైపు నుంచి మేము వెళ్ళామండి. సారాను అదే ఇరవెండి నుండి ఇటు వెళ్ళాం కదా గోదావరి దాటుకుని. కొండకి అటువైపున అంటే భద్రాచలం నుంచి కూడా వేరే రూట్ ఉంది కదా, అటు అంగళ్ళు అవన్నీ కూడా తిరణాల్లాగా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. మేము కొండెక్కాక చూసాము. ఇటువైపు నుండి ఇసుక తెన్నలో వెళ్ళాం కదండి. కొండ మీదకి వెళ్ళడానికి ఇదివరకు అసలు మెట్ల మార్గం కూడా ఏమీ లేదటండి. శ్రీ తాళ్ళూరు జయశేఖర్ గారి దంపతులే ఇటువైపు నుంచి కూడా మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు. అదే ఇప్పుడు అటు నుంచి ఇటు నుంచి వచ్చే వాళ్ళకి మార్గమై ఉంది.
16 రూపాయలు సమర్పించారు. వీరిని వీరి కుటుంబ సభ్యులను భద్రకాళి సమేత వీరభద్ర బాబు మేళ వాయించేవారు భజంత్రీలు ఎక్కడున్నా
వాటర్ వచ్చేస్తండి ఇదంతా.
నిజంగా అది శివలింగం చెక్కారా లేకపోతే అలాగే
తొందరగా రావాలి.
చెక్కారండి.
ఏర్పడిందా అంటారా?
చెక్కారంటావా లేకపోతే అలా వచ్చిందంటావా?
భజంత్రీలు ఎక్కడున్నా కానీ తొందరగా రావాలా.
నదిలో ఎన్నో రాళ్ళు కొట్టుకొస్తుంటాయి కదా, అలా రాళ్ళు నిలిచిపోయి ఉంటాయి. ఒక రాయి మీద పానిపట్టంతో సహా శివలింగం చెక్కబడినట్లుగా ఉందండి. ఎంత ఆశ్చర్యం అనిపించిందో అనమాట. అలా ఎన్నో రాళ్ళు ఉన్నాయో, ఎన్ని శివలింగాలు ఉన్నాయో. ఇదిగోండి ఈ మెట్ల మార్గం ఏర్పరుస్తున్నప్పుడు కూడా ఒక శివలింగం దొరికిందటండి. ఆ శివలింగాన్ని ఒడ్డున వాళ్ళు ప్రతిష్ఠించారన్నమాట జయశేఖర్ గారి దంపతులు. ఈ మెట్ల మార్గం అంతా కూడా ఈ మెత్తటి ఇసుక పరుచుకున్నట్లుగా ఉందండి. గరుకు ఇసుక, రాళ్ళు, గుళ్ళలు అన్నీ గుచ్చుకుంటూ నదిలో నడుచుకుంటూ వచ్చామేమో. మెత్తటి ఇసుక స్వామివారే మాకు తివాచిపరిచారా అన్నట్లు అనిపించిందండి. ఇక అందరం మొత్తం అందరం చేరుకున్నాం పైకి.
51 రూపాయలు సమర్పించినారు స్వామి.
ఇద్దరు పక్క పక్కన.
తాళ్ళూరి పంచాక్షరయ్య గారి సంతానం అంతా కూడానండి చుట్టుపక్కల అందరికీ కూడా ఎంతో ఆదుకుంటూ ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఎంతో మన్ననలు అందుకుంటూ ఉంటారనమాట. అయితే దానిలో భాగంగానే శ్రీ తాళ్ళూరి జయశేఖర్ గారు, నీలిమ గారి దంపతులు స్వామివారికి భద్రకాళి సమేత వీరభద్రస్వామికి బంగారు కిరీటాలు సమర్పిస్తున్నారండి ఈసారి. అంతకుముందు నాగాభరణం అవన్నీ సమర్పించారట, ఈసారి బంగారు కిరీటాలు సమర్పిస్తున్నారనమాట. అది మేము చూడటం మా అదృష్టం. ఆ కార్యక్రమంలో పాలుపంచుకోవడం నిజంగా మా అదృష్టంగా అనిపిస్తుంది శివరాత్రి రోజున. శివనామస్మరణతో, అభిషేకాలతో, పూజలతో ఆ ప్రాంగణం అంతా కిక్కిరిసిపోయి ఎంతో కోలాహలంగా ఉందండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారికి తాళ్ళూరి జయశేఖర్ గారి, నీలిమ గారి దంపతుల చేతుల మీదుగా పట్టు వస్త్రాలు అలాగే బంగారు కిరీటాలు సమర్పించడం అయింది. అర్చకుల స్వామివారు వాటిని ధరింపజేస్తున్నారు స్వామివారికి.
కొద్దిగా పైకి పెట్టండి అయ్యగారు.
శివాయ
కాదు సార్, ఏమండి మీరు చేయండి, మేము చూస్తాంలే తర్వాత. రండి. ఇంకోటి ఇటు పక్క పెట్టండి. కిరీటం తీయాలి, కిరీటం తీయాలి అయ్యగారు. ఉండే ఉండే ఉండే
అట్లా ఉంచండి, అట్లా ఉంచండి.
అవును.
ఇది కూడా అట్లా పెట్టచ్చండి తేజ గారు.
సారపాక వాస్తవ్యులు సోము రఘునాథ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి కళ్యాణాన్ని కట్నంగా 500 రూపాయలు సమర్పించారండి. వీరిని కుటుంబ సభ్యులను భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారు చల్లగా కాపాడాలి
ఇవన్నీ కొట్లు.
చెప్తారు. ఆ చారి గారు ఈ అభిషేకం టికెట్లు ఇచ్చేతన్ని బయటికి రమ్మని చెప్పండి. ఆ లోపల ఇస్తున్నారు, లోపల కుదరటం లేదు, బయటికి రమ్మని.
ఇది వేరే వైపు అండి, ఇది వేరే వైపు కదా.
ఇది వేరే వైపు.
అభిషేకం అయిపోవాలా?
కళ్యాణం ఏమో ఈ మండపంలో చేస్తారు.
అన్విక నైనిక గారు స్వామివారి కళ్యాణ కట్నంగా 100.
ఓకే ఓకే. శివరాత్రికి రాత్రిపూట కళ్యాణం ఈ కళ్యాణ మండపంలో జరుగుతుందండి. గుట్ట చుట్టూ భక్తులు కూర్చుంటారంట, వేలాదిగా లక్షలాదిగా. ఈవో గారికి ఆ బంగారు కిరీటాలన్నీ సమర్పించడం జరిగింది. ఆ ఈవో గారి చేతుల మీదుగా దేవస్థానానికి అందించడం జరిగింది. తర్వాత మీడియాతో మాట్లాడారు ఆయన.
ఈ స్వామి యొక్క భక్తులు మనతో పేర్లు కూడా, అమ్మవారి పేర్లు కూడా.
ఇక మేము తిరుగున్న మళ్ళీ గోదావరిలో ఇసుక దాటుకుంటూ రాళ్ళ దాటుకుంటూ పడవలో వచ్చేసేసి మొత్తానికి అయితే ఒడ్డుకు చేరుకున్నాం అనమాట. నేను మెట్ల దగ్గర ఒక శివలింగం దొరికిందని చెప్పాను చూసారా, ఆ శివలింగాన్ని ఇక్కడ ఒడ్డున ఉన్న ఒక దేవాలయంగా ఇక్కడ ప్రతిష్ఠించి దేవాలయం కట్టారనమాట. ఇక్కడ కూడా ఎంతోమంది భక్తులు ఇంకా అక్కడ ఉన్నారండి. అక్కడ పెద్ద అన్నదానం కూడా జరుగుతుంది. ఆ క్లిప్పింగ్, చిన్న క్లిప్పింగ్ మిస్ అయిపోయిందనమాట నేను తీసిన క్లిప్పింగు. ఇదిగోండి చూడండి, పెద్ద నంది, పక్కన ఒక బుజ్జి నంది, ఎంత బాగున్నారో.
అక్కడ కూడా అంతా చూసుకుని ఇక మేము తిరుగు ప్రయాణం, కాకినాడకి తిరుగు ప్రయాణమే వచ్చేసాం అనమాట. వచ్చేసరికి చీకటి పడిపోయింది, 7:30 అలా అయిపోయిందనమాట. రావాలి కదా భద్రాచలం నుంచి, మళ్ళీ ఆ ఘాట్ రోడ్డు నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. చూడండి, సామర్లకోటలో ట్రాఫిక్ జామ్ అయిందనమాట. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన కుమార భీమేశ్వర స్వామి ఆలయం మీదుగా మేము కాకినాడ నుండికి వెళ్తున్నాం కదా, ఆ ఆలయం యొక్క ఆర్చి అనమాట. స్వామివారిని ఇక్కడి నుంచే దర్శనం చేసుకున్నాను అన్న భ్రాంతిలో ఆనందంతో ఇక అనుకుని వచ్చేసాం అనమాట. వస్తూ వస్తూ మరి నేను అభిషేకం చేసుకోవాలి కదా, అర్ధరాత్రి లింగోద్భవం సమయానికి పూలు, పాలు, పళ్ళు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఆ రోజు ఉదయం పాపం మా అమ్మ పూజ చేశారు. ఇదిగోండి ఉదయం పెట్టిన మందార పూలు అవన్నీ తీసేసుకుని నేను అక్కడ మళ్ళీ అవన్నీ మాలిన్యం అంతా శుభ్రం చేసుకుని ఇక అభిషేకానికి ఆయత్తం అయిపోతున్నాను. ఉదయం 4 జాములో 4 పూట్ల 4 రకాలుగా చేసుకోవడం అలవాటు కాబట్టి ఇక ఇప్పుడే అన్నీ కలిపి ఒకేసారి పాపం ఆయన్ని ముంచి తేల్చేద్దాం అనుకుంటున్నాను. ఏదో అలా పాలు, తర్వాత పళ్ళ రసాలు, జలము, అలాగే పంచామృతాలు అనుకున్నాను కానీ అవ్వలేదు, కొబ్బరి నీళ్ళు వీటితో మాత్రం చేసుకుంటున్నాను. ముందు స్వామివారిని నీటితో అభిషేకం చేసుకుని ఆయన్ను కొద్దిగా పూజించుకుని మళ్ళీ పాలతో అభిషేకం చేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ నీటితో, మళ్ళీ తర్వాత పళ్ళ రసాలతో, తర్వాత కొబ్బరి నీళ్ళు, మళ్ళీ నీటితో, మళ్ళీ కొబ్బరి నీళ్ళతో అలా అనమాట. తర్వాత స్వామివారికి అన్నీ నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చుకున్నాను. ఇది పూజా విధానం. మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అంటారు కదా. అసలు భగవంతుడు ఏ ఏ వేళల్లో మనకి ఏమేమి ఇవ్వాలో ఆయనకి తప్పకుండా తెలిసే ఉంటుందన్నమాట. మనం ఏదో అనుకుంటాం, ఇట్లా చేయాలి, అలా చేయాలి, ఆయన్ని ఇలా పూజించుకోవాలి, లేకపోతే నాకు ఇది కావాలి అది కావాలి అని. కానీ ఆయన్ని మనస్ఫూర్తిగా మనం అర్చించుకుంటే, ఆయన్ని ప్రేమగా భక్తిగా వేడుకుంటే భయపడక్కర్లా. భగవంతుడి దగ్గర ప్రేమతో భక్తితో ఆయన్ని గనక కొలుచుకుంటే మనకి ఎప్పుడు ఏది కావాలో మనం అనుకున్న దానికన్నా ఎన్నో రెట్లు మనకి ఇస్తాడనమాట. నాకైతే ఇవాళ అది మరొక్కసారి నిరూపించబడిందనమాట. నేను అనుకున్నానా చెప్పండి, మా వారు ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం శ్రీశైలం వెళ్తారు శివరాత్రికి తప్పకుండా. ఈసారి శ్రీశైలం వెళ్ళాలన్న ఊసే లేదేంటి, చెప్పట్లేదేంటి అనుకున్నాను నేను. కానీ ఇలా జయశేఖర్ గారు పిలిచారని అక్కడికి వెళ్ళాలని నాకు ముందు తెలియదు. కానీ ఆయన చెప్పంగానే మీరు వెళ్ళొచ్చేయండి అన్న నేను అక్కడికి వెళ్ళాక మరి జీవితంలో మర్చిపోలేని ఒక శివరాత్రిగా ఈరోజు గడిపానన్నమాట. ఆ స్వామివారిని నేను అసలు వినలేదు, కనలేదు, అస్సలు నా మనసులో ఎప్పుడూ కూడా చూస్తానని అనుకోని ఒక అద్భుతమైన శివాలయాన్ని అది మా వారితో పాటు నేను చూడడం ఎంత ఆనందంగా అనిపించిందో. అందులో నాకు ఆ ఇసుక తెన్నెల్లో, ఆ గోదావరిలో నడుచుకుంటూ పడవలో వెళ్ళడం అదొక ఆనందం. అసలు రెండు కలగలిపి ఇవాళ ఎంత ఆనందాన్ని ఇచ్చాడంటే స్వామి నాకు మాటల్లో చెప్పలేనండి. దీనికి స్వామివారి కారణం, ఆయన అనుగ్రహం కారణమైనా ప్రత్యక్షంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన తాళ్ళూరి జయశేఖర్ గారికి, నీలిమ గారి దంపతులకి నేను నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఎంతో ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించారు వాళ్ళు. వాళ్ళకి మరొక్కసారి స్వామివారి కరుణా కటాక్షాలు మెండుగా నిరంతరం వాళ్ళ మీద, ఆ కుటుంబం మీద, అందరి మీద నిత్యం ప్రవహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకం చమకాలన్నీ వింటూ పూజ చేసుకున్నాను. పూజ అంతా పూర్తయిపోయింది. చక్కగా పూజ అంతా అయిపోయింది. లింగోద్భవ సమయం అంతా గడిచిపోయింది. ఆ తర్వాత 1 గంట అవుతుండగా అప్పుడు టీవీ దగ్గర కూర్చుని శ్రీశైల దేవస్థాన కళ్యాణం వస్తుంటే అది చూస్తూ గడిపేశాను. ఇంకా అర్ధరాత్రి అయిపోయింది, 2 అయిపోయింది, నిద్ర పట్టదే. ఎంత ఆనందంతో మనసంతా నిండిపోయిందోనండి. నిజంగా స్వామివారి కటాక్షం మళ్ళీ ఇంటికొచ్చి పూజ చేసుకోగలిగాను చూసారా. చాలాసేపు స్వామివారు చూస్తూ అలా కూర్చుండిపోయానండి. మీరు కూడా మీ పూజలన్నీ బాగా జరిగాయి అనుకుంటున్నాను. కరుణా కటాక్షాలు స్వామివారి మీ మీద, అందరి మీద మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక ఉండేనా, నమస్తే.